hello అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీకు అంతా మంచి జరగాలని, మీరు అనుకున్న పనులన్నింటిలోనూ విజయం సాధించాలని కోరుకుంటున్నాను. ఉగాది అంటే మనందరికీ తెలిసిందే కదా, మన తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం ఈ ఉగాది రోజే ఆరంభమవుతుందని. మరి ఇంత గొప్ప పండుగని మనమందరం ఎందుకు జరుపుకుంటాము, ఎందుకు జరుపుకోవాలి అని లాస్ట్ పోస్ట్ చేసిన వీడియోలో టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంది. అది మీరు చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చెక్ చేసి తప్పకుండా చూడండి. వీటిని చూసారా, ఇవి మోదుగ ఆకులు. వీటిని ఇలా కొంచెం డొల్లలా కుట్టి ఇందులో ugadi pachadi పోస్తారు. మా ఆయన అయితే వీటిని రెడీ చేశారు. బాగున్నాయి కదా. మీరు కూడా ఇలా చేసుకుని ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఉగాది అనగానే ముఖ్యంగా పచ్చడి మరియు బొబ్బట్లు మనకు బాగా గుర్తొస్తాయి కదా. మన తెలంగాణలో అయితే వీటిని భక్ష్యాలు అంటారు. మరి నేను కూడా ఈ భక్ష్యాలని ప్రిపేర్ చేస్తున్నాను. ఇదంతా ప్రాసెస్ ఏ టైంకి జరుగుతుందో తెలుసా? నేను టైం చెప్తే మీరు షాక్లోకి వెళ్ళిపోతారు, చెప్పేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుందండి. ఎగ్జాక్ట్లీ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచి బయట ఇంట్లో ఊడడం, తోడడం, కడిగేయడం లాంటి పనులన్నీ ఫినిష్ చేసుకొని స్నానం చేసేసరికి ఫోర్ అయింది. Four to four thirty puja room clean చేసుకొని మామిడి తోరణాలు కట్టి ఏదో చిన్నగా డెకరేషన్ చేసేసరికి ఫోర్ థర్టీ అయింది. ఇదిగో మీరు చూస్తున్నారుగా ఫోర్ థర్టీకి ఏం పని అవుతుందో. భక్ష్యాలు చేసే పనిలో ఉన్నాను. ఎందుకో నాకు పనులన్నీ మార్నింగ్ చేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. మీరేమంటారు? ఇలా చేసుకోవడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? నాకు ఎగ్జాక్ట్లీ అరగంట పట్టింది భక్ష్యాలు కంప్లీట్ అయ్యేసరికి. ఇక ఇప్పుడు పచ్చడి చేయడానికి రెడీ అయిపోయాము. ఈ పచ్చడి కోసం సంవత్సరం అంతా ఎదురు చూస్తాం కదా, అందుకేనేమో సంవత్సరం అంతా ఎదురు చూస్తున్నాం కదా. ఆ రుచిని ఆస్వాదించినప్పుడు ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది, అంతే కదా. షడ్రుచులు కలిగిన ఈ పచ్చడి మన జీవితంలో జరిగే అనుభవాలన్నీ సూచిస్తుంది. పచ్చడిలో కలిపే ఒక్కో పదార్థం ఒక్కో భావాన్ని తెలుపుతుంది. బెల్లం అంటే తీపి, ఆనందాన్ని తెలియజేస్తుంది. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు అంటే చేదు, బాధను కలిగించే సంఘటనలు ఎదురవుతాయి అని తెలియజేస్తుంది. చింతపండు అంటే పులుపు, చాలా ఓర్పుతో నేర్పుగా వ్యవహరించాలి అని తెలియజేస్తుంది. మామిడికాయ అంటే వగరు, జీవితంలో కొత్త సవాళ్ళని ఎదుర్కొనే పరిస్థితులను తెలియజేస్తుంది. కారం సహనం కోల్పోయే పరిస్థితులు ఉంటాయి అని తెలియజేస్తుంది. విన్నారా ఈ పచ్చడిలో ఎంత మంచి ఉందో? ఈ ఒక్క పచ్చడి మాత్రమే మన జీవితంలో ఎన్ని సంఘటనలు ఎదురవుతాయి, మంచి చెడు, దుఃఖం, సంతోషం, సహనం అన్నింటినీ ఓర్చుకొని తట్టుకొని నిలబడేదే మనిషి జీవితం అని నేర్పిస్తుంది మన ఈ ఉగాది. మాకు ఈరోజు ఈ టైము ఇలా గడిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే మార్నింగ్ త్రీ టు సిక్స్ లోపు ఈ టైం ఉంటుంది చూడండి, చాలా పవర్ఫుల్ టైం అండి.
నేను మాటల్లో చెప్పలేను, మాకు చాలా అనుభవం అలా. అందుకే నేను ఈ టైంని అస్సలు వదిలిపెట్టను. ఏది ఏమైనా సరే సిక్స్ లోపు మా ఇంట్లో పూజ కంప్లీట్ కావాల్సిందే, అంతే. ఈరోజు నా పూజ ఇలా బ్రాహ్మీ ముహూర్తంలో కంప్లీట్ కావడం చాలా ఆనందంగా అనిపించింది. ఓం నమో నారాయణాయ. ఊ అంటే నక్షత్రం, గా అంటే ఒక గమనం, ఉగాని అనగా నక్షత్రపు గమనం, Ugadi అనగా నక్షత్ర గమనాన్ని లెక్క కట్టడం ప్రారంభించిన రోజు అని అర్థం. తెలుగు జాతికి ఇది శ్రీకారం, ఇదే కొత్త మన సంవత్సరం, Ugadi సృష్టికి ఆరంభం ఈనాడే.
ఇక పూజంతా చేసుకున్న తర్వాత ఇదిగో మా క్యూట్ అండ్ స్వీట్ ఫ్యామిలీతో ఇలా కూర్చొని తింటున్నాం. ఇప్పుడు టైం ఎంతో తెలుసా? సిక్స్ థర్టీ అండి. అవును, ఆశ్చర్యంగా ఉంది కదా మీకు? అవునండి, ఇది అందరికీ ఆశ్చర్యమే. కొన్ని కొన్ని సాంప్రదాయాలు మనం నేర్చుకుంటూ మన పిల్లలకి కూడా నేర్పించాలి. అలా అయితేనే పిల్లలకి కూడా చక్కగా అర్థమవుతుంది మన సాంప్రదాయం గురించి.
అలాగే మన పండగలు ఏంటి, మన పండగల వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి అనేది చాలా చక్కగా తెలుస్తుంది వాళ్ళకి. నేను అందుకే ఇదివరకు పోస్ట్ చేసిన వీడియోలో ఎలా జరుపుకుంటాము అని Ugadi ని పోస్ట్ చేశాను. అది ఒకసారి ఓపెన్ చేసి చూడండి, అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. అలాగే ఈ Ugadi రోజునే నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానండి. సరిగ్గా సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుంది మన SIRI TALKS వల్ల. అయితే చిన్నగా సెలబ్రేషన్స్ చేస్తున్నాము, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీ ప్రేమ, మీ అభిమానం ఎప్పటికీ మన SIRI TALKS వరల్డ్ పైన ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఈ వన్ ఇయర్ జర్నీ గురించి ఇంకొన్ని విషయాలు తర్వాత వీడియోలో మాట్లాడుకుందాము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SIRI TALKS వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ని ఓపెన్ చేసి చూడండి.